Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం అయితే మేమైతే డబ్బా గేలాలు తీసుకుని అయితే వచ్చాము. ఇదిగోండి పిండి చూసారా, అదైతే ఆర్డర్ చేసాం మేమైతే. ఇదిగోండి మా బామ్మర్ది అయితే పిండి అయితే కలుపుతున్నాడు. మన దగ్గర అయితే మొత్తం అయితే ఆరో ఏడు డబ్బా గేలాలు ఉన్నాయి. ఇది ఇది చూసారు, ఇదైతే చేపలకైతే పిండి అయితే కొన్నాం, ఆర్డర్ చేసాం అనమాట మేమైతే. మొత్తానికైతే పిండి అయితే గుచ్చి ఇసిరేస్తున్నాడు మా బామ్మర్ది అయితే, అన్నిటికి పెట్టేసాం. కానీ అయితే చూడాలి మనకేమేమి చేపలు పడతాయి అన్నది. మొత్తం అయితే ఇసిరేస్తున్నాడు, ఇంకా ఒకటో రెండో ఉన్నాయి ఇసిరేసేయి. అలాగే చిన్న రిక్వెస్ట్ గాయస్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ నచ్చట్లేదో ఏందో అర్థం కాలే, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎందుకనో కామెంట్ చేయండి, జరా కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. ఇప్పుడైతే మళ్ళీ ఇంకోటి అయితే పిండి అయితే గుచ్చాడు. ఇప్పుడు ఇదైతే ఇసిరేయాలి. ఇది కూడా మేము వెళ్ళిన జాగా అయితే బాగా ఇరుకిరుగ్గా ఉంది, కూర్చోటానికి కూడా మాకు అంత కంఫర్ట్గా అయితే లేదు అక్కడైతే. ఈ డబ్బా గేలాలు కొన్ని అయితే మా బామ్మర్ది తయారు చేశారు, కొన్ని ఆర్డర్ చేసా అన్నాడు. అలా వేసామో లేదో అప్పుడే ఒక చేప అయితే డబ్బాని తిప్పేసింది అనమాట. ఎగ్గుతున్నాడు, అది బయటికి వస్తుంది. అయితే మేము అనుకున్న చేపలు అయితే పడలేదన్నమాట, కానీ వేరే చేపలు అయితే పడ్డాయి. అలాగే కవర్లు కూడా వస్తున్నాయి అనమాట చేపలతో పాటు. మేమైతే ఈ చేపని గండిపెక్క అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మొత్తానికైతే అలా వేసామో లేదో మొత్తం అయితే అప్పుడే పడ్డాయి. మళ్ళీ ఎమ్మటైతే ఇంకోటి ఎమ్మటనే అది లాగింది ఇది తీసేలోపు. ఇదిగోండి ఇదైతే ఇప్పుడు లాగామన్నమాట. అన్నీ ఇవే చేపలు పడుతున్నాయి, వేరే చేప అనేది పడతల్లా. మేమేదో రవ్వలు బొచ్చులు ఏమైనా పడతాయని వస్తే మాకు అయితే ఈ చూడండి ఇవే పడతా ఉన్నాయి అన్నీ. మళ్ళీ ఇంకొకటి పడింది. గుంజకపోయాకే పోయింది పోయింది అంటా ఉన్నాడు మా బామర్ది. దగ్గరకు వచ్చినాక మళ్ళీ ఉందే ఉందే అని అంటా ఉన్నాడు. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తానికైతే చేపనైతే బయటకైతే లాగుతున్నాడు. ఇదిగోండి వచ్చేసింది. చూసారుగా మాకు అన్ని ఇవే చేపలు పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా వచ్చినైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.